నమస్కారం ఫ్రెండ్స్, మన ఛానల్లో మనం రెండు రెండున్నర ఏళ్ళుగా ట్రెండ్కు ఎదురీది మనం ఏం చెప్తున్నామో అది క్లియర్గా గ్రౌండ్లో అవుతుంది. మన ఒక ఛానలే కాన్స్టెంట్గా రియల్ ఎస్టేట్లో కనబడని వ్యతిరేక ప్రభంజనం, అంటే జనాలు కొనకపోయినా కొంటున్నట్టు, అమ్ముడు పోతున్నట్టు, అంతా బాగున్నట్టు, అసలు ఇంత బ్రహ్మాండమైన సిచ్యువేషన్లో అసలు మన ఛానల్ ఎలా సర్వైవ్ అయిందో నాకే ఆశ్చర్యం కలుగుతుంది. మన ఛానల్ ఒకటే నెగటివ్ బయాస్, రెండున్నర ఏండ్లు ఓన్లీ నెగటివ్ బయాస్ తీసుకొని పన్నెండు వందల వీడియోలు చేయటం ఆషామాషి విషయం కాదు. ప్రతి నెగటివ్ న్యూస్ అది ఆన్ గ్రౌండ్ ప్రూవ్ అవుతూ వస్తుంది, అవుతుంది కూడా. నెగటివిటీ స్ప్రెడ్ చేసే కన్నా పాజిటివ్ రికమెండేషన్స్ ఇవ్వచ్చు కదా అని చాలామంది అంటున్నారు. నేనేమంటా అంటే నెగటివిటీ కనిపించనప్పుడు, స్పష్టంగా కనిపించనప్పుడు ఇన్వెస్ట్ ఎందుకు చేయాలి? ఇప్పుడు మన ఛానల్ ఒకటే నెగటివ్ యాటిట్యూడ్తో ఉన్న ఉంది కదా, అందరూ పాజిటివ్, లక్షల ఫ్లాట్లు సేలు, కోటి రూపాయల కింద కింద ఫ్లాట్ దొరకదు, విల్లాలు కూడా ఆరు కోట్ల విల్లాలు సేల్ అవుతున్నాయి. అంటే ఇట్లా ఎంత బయట అంత పాజిటివిటీ ఉన్నాక మన ఛానల్ని నమ్మేవాళ్ళు ఎవరు? అయినా మన ఛానల్ ఒక బ్రహ్మాండమైన ఆన్ గ్రౌండ్ రీసెర్చ్ బేస్ మీదనే రెండున్నర ఏండ్లుగా కొనసాగు కొనసాగుతూ వస్తుంది. నా పంతా ఎప్పుడు చేంజ్ చేసుకోలే.
నా పంతా ఎప్పుడూ చేంజ్ చేసుకోలేదు. పొలిటికల్ న్యూస్లో, ఈక్వేషన్స్లో కూడా నేను లాంగ్ టర్మ్ పాలిటిక్స్లో జరిగే విషయాలు స్పష్టంగా మీ అందరి ముందు ఉంచుతున్నాను. దాంట్లో కూడా పెద్ద తేడా లేని లేదు. ఏమంటే మనుషులు ఇమ్మీడియట్గా పల్టీ కొడతారు కనుక కొద్దిగా టెంపరీగా ఒడిదుడుకులు రావచ్చు, కానీ ఫైనలీ ఆ రిజల్టే వస్తుంది. అంటే ఒక విషయం అందరి అంటే అందరూ ఏం చేస్తున్నారో దానికి వ్యతిరేకంగా ఉండాలి అంటే మన రీసెర్చ్ బేస్ కూడా అంత పక్కాగా ఉండాలి. జరుగుతున్న పొలిటికల్, ఎకనామిక్ అండ్ సొసైటీలో వస్తున్న చేంజెస్ని పసిగట్టి మనం వీడియో చేయాలి. ఇప్పుడు మన వీడియోస్లో ఒక ninety five to ninety eight percent accuracy ఉంది. సబ్స్క్రైబర్స్ చాలా స్లోగా వస్తున్నారు. అంటే ప్రతిదీ చాలా స్లోగా జరుగుతుంది. నాకు తొందర లేదు. ఉన్న వాళ్ళలో ఎంతమంది లాభపడుతున్నారు మీరే అబ్జర్వ్ చేయండి. రెండున్నర ఏండ్లుగా కన్సిస్టెంట్గా కొనకండి అని చెప్తున్నా. ఎందుకు అని లాజికల్ రీజన్స్ ఇస్తున్నా. ఇవన్నీ చేస్తే నా డబ్బు ఏం పోతలేదు, నాకు యూట్యూబ్ ఇన్కమ్ వస్తుంది. కానీ మీ డబ్బు ఎంత రిస్క్లో ఉంటుందో మీరు చూడండి. అంటే ఇదంతా ఏదో ఒక నెల జీతం, రెండు నెలల జీతము, ఒక ఫ్రిడ్జ్ కొనో ఒక టీవీ కొనో పాడైపోతే దాన్ని పక్కన పెట్టేసి ఇంకో టీవీ తేవడం కాదు. మీ జీవితాన్ని పక్కన పెట్టేసి మళ్ళీ తేగలరా? మీ జీవితం అంత చీపా? మీ జీవితాంతం కష్టపడి ఎన్ని చివాట్లు తిని బాస్ దగ్గర, ఎంతమంది కస్టమర్ని కన్విన్స్ చేసి సంపాదించిన డబ్బు ఈ ముదనష్టపు రియల్ ఎస్టేట్కి బలి కావడం ఇష్టం లేదు కనుకనే నేను మొండిగా రెండున్నర ఏళ్ళుగా కన్సిస్టెంట్గా రియల్ ఎస్టేట్పై ధ్వజమెత్తుతూనే ఉన్నా. నేను క్లియర్గా చెప్పిన మూడు వందల శాతం పెరిగింది. మీ శాలరీస్ మూడు వందల శాతం పెరిగినాయా? మీ బిజినెస్ ప్రాఫిట్స్ మూడు వందల శాతం పెరిగినాయా? మీ పిల్లల స్కూల్ ఫీజు మూడు వందల శాతం పెరిగిండొచ్చు, అవి కూడా పెరగలేదు, రెండు వందల శాతం పెరిగిండొచ్చు.
అంటే అన్నిటికన్నా ఎక్కువ ఫాస్ట్గా రియల్ ఎస్టేట్ పెరుగుతుంది అంటే ఆదాయ మార్గాలు ఫాస్ట్గా పెరగనప్పుడు రియల్ ఎస్టేట్ పెరగడం అసంభవం. ఇది పక్కా లాజిక్. అవినీతి సొమ్ముతో రియల్ ఎస్టేట్ ఎంతవరకు నిలబడుతుంది అంటే corrupt politicians, corrupt bureaucrats, H M D A వాళ్ళు వీళ్ళు కొని రో నెలకు ఐదు ఆరు ప్లాట్లు కొనేటోళ్ళు, అంటే ఇటువంటి వాళ్ళతోని ఈ రియల్ ఎస్టేట్ సర్వైవ్ అవుతుంది తప్ప కష్టపడి శ్రమించి కూడగట్టిన వాడు ఇప్పట్లో ఒక ప్లాట్ కొనలేడు. ప్లాట్ కొనలేడంటే ప్లాట్ కొనలేడని కాదు, ప్లాటుతో ఆయన జీవితం గడవాలి, పిల్లల ఎడ్యుకేషన్ పూర్తి కావాలి, పెళ్ళిళ్ళు పూర్తి కావాలి, ఇతరత్ర ఖర్చులు పూర్తి కావాలి, మెడికల్ ఎక్స్పెన్సెస్ పూర్తి కావాలి. ఇదే కదా జీవితం అంటే. చాలా మందికి ఏమంటే లైఫ్లో ఒక ప్లాట్ కొని ఒక ఇల్లు కడితే అయిపోయింది, నాకు దాంట్లో ఉండడానికి నీ ప్రాణం ఉండాలి కదా. చాలామంది ఇల్లాజికల్గా మాట్లాడతారు. జీవితం అంటే ఒక గూడు ఉండాలి, గూడులో నీవు ఉండాలి కదా ముందు. ఆ గూడులో పోయే వరకు నీ పీనికి వెళ్తే ఏం లాభం? పీనికి వెళ్ళడానికి ఆ గూడు లేదు కదా. గూడు అంటే నువ్వు ఉండాలి, శ్వాస తీసుకుంటూ ఉండాలి, శ్వాస మీద ధ్యాస ఉండాలి కదా. అంటే రాంగ్ నోషన్స్, రాంగ్ పర్సెప్షన్స్ జనాల్లో పెట్టి ఇల్లు కొనబెట్టి వాడి ఇంట్లో గృహప్రవేశం చేసినాక అది లాస్ట్ శ్వాస. ఇంకా లాస్ట్ శ్వాస అంటే వాడు బతికినా చచ్చినా ఒకటే, ఈఎంఐలు కట్టుకుని సావాలి వాడు. అంటే ఇలాంటి దుర్భరమైన జీవితాన్ని కోరుకోండి అని ఛానల్ అన్నీ, main stream media, local media, ads అన్నీ ఈ కారు కూతలు కూస్తుంటే మన ఛానల్ దానికి ఎదురొడ్డి నిలబడ్డదంటే మీరేమనుకుంటున్నారో నాకు తెలియదు, కానీ నా స్థాయిలో ఇది పర్సనల్ అచీవ్మెంట్. ఇది నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ ట్రిపుల్ ఆర్ గురించి ఇప్పుడు చూడండి, టోటల్ ఎన్ఆర్ఐలు మన స్టేట్లో, ఇండియాలో మొత్తం ఫస్ట్ టైం ట్రిపుల్ ఆర్, ఇండియాలోనే ట్రిపుల్ ఆర్ అని ఒకటే కొనియాడుతున్నాయి. బయటి దేశాల్లో కూడా బా ట్రిపుల్ ఆర్ ట్రిపుల్ ఆర్ వస్తుంది, ట్రిపుల్ ఆర్. అసలు ట్రిపుల్ ఆర్ ఏమది? సెంటర్ స్టేట్ రిలేషన్స్లో ఈ ట్రిపుల్ ఆర్ పాసిబులా? ట్రిపుల్ ఆర్ ఖర్చు ఏమి? నేను నేను ఎందుకు చెప్పినా మీకు అందుకోసం ఒక బ్యూటిఫుల్ ఎగ్జాంపుల్ ఈజీగా చెప్తాను నేను. ఏదైనా ఎవడైనా క్యాచ్ చేసేటోడు చేస్తాడు. ట్రిపుల్ ఆర్ డ్రైవర్లకు మూత్రం పోయడానికి, టీ చేయడానికి, ఎరగడానికి పనికి వస్తుంది తప్ప దేనికి పనికిరాదని చెప్పిన. దాని అర్థమైంది, దానిపై వయబుల్ ట్రాఫిక్ పోదు.
ఆ ట్రిప్ ఆ ట్రిపుల్ ఆర్ గుండా పోతే ఎవ్వనికి లాభం లేదు. Fuel efficiency, time taken to travel and అంటే దాని చుట్టుకొలత ఏది దాన్ని బ్రెయిన్లో పెట్టుకోకుండా ఒక రోడ్ వేసేసి వయా ఆదిలాబాద్ వరంగల్ ఒక రింగ్ రోడ్ అంటే ఏంది అది? ఎవడు వాళ్ళు దాని మీద ఎందుకు పోవాలి? అంత దూరం నుంచి ఎందుకు పోవాలి? ఆల్రెడీ ఓఆర్ఆర్ ఉంది, ఓఆర్ఆర్ షార్ట్ కట్ కాదు, ఈ లాంగ్ కట్లు ఎందుకు పోవాలి? ఎవడు పోతాడు అసలు? ఓఆర్ఆర్ మీదనే ఎక్కువ పోతలేరు జనాలు. ప్రాక్టికల్గా ట్రాఫిక్ని కొద్దిగా డైవర్ట్ చేసుకొని వెళ్ళిపోతే సెంటర్ ఆఫ్ హైదరాబాద్ నుంచే వెళ్ళిపోవచ్చు. అంటే ఓఆర్ఆర్కే దిక్కు ముక్కు లేదు, ఈ ట్రిపుల్ ఆర్కి ఎట్లుంటుంది అని ఎవడు ఆలోచిస్తలేడు. ట్రిపుల్ ఆర్ వస్తుంది, ట్రిపుల్ ఆర్ వస్తుంది, ట్రిపుల్ ఆర్ దగ్గర ఓఆర్ఆర్ మిస్ అయ్యారా, ట్రిపుల్ ఆర్ దగ్గర మీ ఓఆర్ఆర్ నుంచి ట్రిపుల్ ఆర్ వరకు నలభై నుంచి డెబ్బై కిలోమీటర్ల రేంజ్ ఉంది, మధ్యలో గ్యాప్ ఉంది. ఓఆర్ఆర్ తర్వాత డైరెక్ట్ ఆర్ఆర్ఆరేనా, ఇంకా మధ్యలో ఏం లేదా? నేను మొన్న చెప్పినా కదా, నాగోల్ తట్టినారం దాటినాక మొత్తం ఒక ఇరవై కిలోమీటర్ల వరకు ఏం లేదు, మొత్తం పొలాలు, గడ్డి పొలాలు, తాటి చెట్లు, ఈత చెట్లు ఇవే ఉన్నాయి. ఇదంతా విడిచిపెట్టి ఓఆర్ఆర్ దాటినాక డెవలప్మెంట్ అంట. ఎందుకు? జాబ్ ఇవ్వండి కదా, ఎందుకు అంటే ఏ పిల్లగాడిని తీసుకుపోయినా అరే ఇదేంది ఇక్కడే డెవలప్ కాలేదు, మొన్న ముందర ఎందుకు పోతున్నా అంటాడు వాడు. ఏం తెలియని అభం శుభం తెలియని పిల్లగాడు సెవెంత్ ఎయిత్ క్లాస్ పిల్లగాడిని తీసుకుపోయి అరే ఇది ఇది చూడరా మళ్ళీ ఇది అయినాక బాగా డెవలప్ అవుతుంది అంటే, అరే ఇదే డెవలప్ కాలేదు అది ఎట్లా డెవలప్ అవుతుంది అంటాడు వాడు. అంటే అంత బేసిక్ కామన్ సెన్స్ లేకుండా జనాలు బాగా తిని మండీలు తిని, ఆ మండీలలో ఎక్కువ తింటున్నానే బ్రెయిన్ ఎట్లా తయారైంది. మనుషుల్లాగా తిని బతకండిరా అంటే పందుల్లా తిని ఆలోచిస్తే మళ్ళీ ట్రిపుల్ ఆర్ బయట డెవలప్ అవుతుంది. నేను క్లియర్గా చెప్పిన, అక్కడ బీజేపీ ఇక్కడ congress, ప్రాజెక్టులు ఆఫ్, ఇన్వెస్ట్మెంట్స్ ఆఫ్. ఏంది ఇది? ప్రాక్టికల్ కదా అది. సెంటర్ స్టేట్ రిలేషన్స్ బాగాలేనప్పుడు ప్రాజెక్ట్స్ కొనసాగవు అని బేసిక్ లాజిక్ అది. కొన్ని స్టేట్ పవర్స్ ఉంటాయి, కొన్ని సెంట్రల్ పవర్స్ ఉంటాయి. ఇప్పుడు ఎస్యూ ల్యాండ్ వివాదం ఉంది, అది సెంటర్ ఏం బీకలేదు, స్టేట్ సబ్జెక్ట్ అది. స్టేట్ అనుకుంటే, గట్టిగా అనుకుంటే కోర్టుని డైరెక్ట్గా జవాబు ఇచ్చి ల్యాండ్ అమ్మి పారేయచ్చు, ఎవ్వడు ఆపలేడు.
నేను చెప్పే చెప్పిన ట్రిపుల్ వన్ జియోని దాన్ని బైపాస్ చేయడానికి గోదావరి కృష్ణా నీళ్లు తెచ్చి హిమాయత్ సాగర్ ఉస్మాన్ సాగర్లో కలిపేస్తే ఇంకా పిల్లకాలువల పని ఉండదు, ఆ ట్రిపుల్ వన్ జియో వాల్యూనే వెళ్ళిపోతుంది. కనుక ట్రిపుల్ వన్ జియో ఏరియాస్ అంతా డెవలప్మెంట్కి ఆస్కారం ఉంది. ఇది లాజిక్. అంటే చీరలో కూర్చొని ప్లాస్టిక్ చీరలో కూర్చొని చెప్పవచ్చు. ఏం పెద్ద దానికి టెక్నాలజీ ఆ టెక్నాలజీ ఏం అవసరం లేదు. సింపుల్. ఎవడైనా పని చేస్తుండు, ఎందుకు చేస్తుండు, ఏమైనా మతలబ్ ఉందా, ఏమైనా అర్థం ఉందా? అర్థం లేని పని ఇన్ని కోట్లు పెట్టి ఎందుకు చేస్తుండు? అర్థం లేని పని ఇన్ని కోట్లు పెట్టి చేస్తుండంటే దీని వెనుక ఏమైనా మతలబ్ ఉందా? సింపుల్. దూద్ కా దూద్ పానీ కా పానీ. ట్రిపుల్ వన్ జియో ఏరియా అంత పెద్దది అవసరమా అనేది ఫస్ట్ క్వశ్చన్ చేస్తారు. ఇప్పుడు హిమాయత్ సాగర్ ఉస్మాన్ సాగర్ ఎక్కడున్నాయి, శంషాబాద్ రోడ్ ఎక్కడుంది అని ఫస్ట్ క్వశ్చన్ వస్తుంది. ఆ క్వశ్చన్ కాస్త అటు దిక్కు పోతుంది, చేవెళ్ల దిక్కు. అక్కడి నుంచి శంకర్పల్లి నుంచి తోసుకొని వస్తుంది. ట్రిపుల్ వన్ జియో ఏరియాస్లో పెద్ద ప్లాట్స్ మోస్ట్ వాల్యుబుల్ ప్రాపర్టీస్ అయితే ఫ్యూచర్లో అని చెప్పిన. నేను తడబడను, ఖచ్చితంగా దానిపైన ఉంటా. ఆ సబ్జెక్టు చావదు, నేను ఊరుకోను. ట్రిపుల్ ఆర్ పనికి మాలిన ప్రాజెక్ట్ అని చెప్తున్నా. దానిపై టోల్ పెడితే ఉచ్చలు పడతాయి, దానిపై టోల్ పెడితే మూత్రం పడుతుంది. నేను అందుకోసం చెప్పిన ప్యారలల్ రోడ్ శ్రీశైలంలో వేస్తుంది కదా మూడు వందల ముప్పై ఫీట్లు, దాని మీద టోల్ పెట్టు, ఎవడు పోడు దాని మీద. అప్పుడు తెలిపోతుంది పదహారు పదహారు వందల కోట్లు ఎవరి కోసం ఖర్చు పెడుతున్నాను. future city డెవలప్మెంట్ అనేది చీపెస్ట్ థింగ్ చేసేది, ఏం చేసే అవసరం లేదు. ఒక రెండు నెలలకు ఒకసారి ఒక ఒక అనౌన్స్మెంట్ చేసి ఒక రోడ్ వేసి ఇది కనెక్టింగ్ రోడ్స్ వేసి కథ. Future city future city future city గట్టి గట్టి కాదు. ఇప్పుడు చూడండి, ట్రిపుల్ ఆర్ హెచ్ఎంఆర్ రీజన్ అన్నాడు. నేను గ్యారంటీ ఇస్తున్నా, హెచ్ఎంఆర్ రీజన్ అనేది రద్దు అవుతుంది. మొండిగా చేసినా అది ఇంప్లిమెంట్ కాదు హెచ్ఎంఆర్. హెచ్ఎంఆర్ అంటే ఏంది? పాపులేషన్ వచ్చి ఇన్ఫ్లక్స్ ఆఫ్ పాపులేషన్ మనం భరించరాని స్థితిలో ఉంటే అప్పుడు దాన్ని ఒక రీజన్గా కన్వర్ట్ చేస్తే అది పాపులేట్ అవుతుంది. చెట్లు పుట్లు తొండలు గుట్టలు ఉన్న ఏరియా, దాన్ని నువ్వు కావాలని నీకు దురద పుట్టిందని నీకు గజ్జుందని దాన్ని హెచ్ఎంఆర్ చేసేస్తే ఎట్లా డెవలప్ అవుతుంది?
ఇప్పుడు ప్లాన్ కూడా ప్రాపర్ ఉండాలి. నేనేమంటాను, బీఆర్ఎస్ హయాంలో చూడండి, ఫార్మాసిటీ అని ఒక పేరు. దేనికి? ఫార్మాసిటీ. పదమూడు వేల పైచిలుకు ఎకరాలు గుంజుకున్నారు ఫార్మర్స్ దగ్గర. ఏం చేయమ ఏమని చెప్పి గుంజుకున్నారు? ఫార్మాసిటీ అని గుంజుకున్నారు. ప్లాన్ చూడండి ఎట్లుంటుంది. ఫార్మాసిటీ అని గుంజుకున్నారు. ఫార్మాసిటీ పెట్టడానికి పోతారు. పోగానే పొల్యూషన్ అనే పెద్ద ఇష్యూ వస్తుంది. వీళ్ళే కేసులు వేపిస్తారు. వేపించి ఫార్మాసిటీ కోసం కొన్న భూములు ఫార్మాసిటీకి అలొకేట్ చేసినాము, కానీ పొల్యూషన్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయని తెలుసుకొని ఈ ఫార్మాసిటీకి వెయ్యి ఎకరాల కన్నా ఎక్కువ ఇవ్వదలుచుకోలేదు, మిగిలినదంతా ప్రభుత్వము తన రీతిలో ఉపయోగిస్తుంది అని చెప్పబో చెప్పబోయే కన్నా ముందే మనం విజృంభించాం. అంటే అక్కడ కూడా ప్లాన్ ఉంది, కానీ ఇట్లా జబర్దస్త్ ప్లాన్ చూడండి. Pharma city, pharma Asia's biggest pharma city అని పదమూడు వేల ఎకరాలు గుంజేసుకున్నారు, ఐదు లక్షలు ఆరు లక్షలు ఇచ్చి. తర్వాత ఏం చేస్తారు వాళ్ళే, ఎవడు ఫార్మాసిటీ అని స్టార్ట్ చేసిండో వాడే పొల్యూషన్ మీద కేసులు వేపిస్తారు. వాళ్ళతోనే విపరీతమైన కేసులు పడతాయి. ప్రభుత్వం ఎదురు దానికి ఎదుర్కోలేని పరిస్థితులు ఉండవు, ఎదుర్కోదు ప్రభుత్వం కావాలని. అప్పుడేముంటుంది, ఫార్మాసిటీ వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, చాలా ఎన్వైర్మెంటల్ ఇవి వస్తున్నాయి, కనుక మేము ఫార్మాసిటీని కొద్దిగా రిస్ట్రిక్ట్ చేసి మిగతాదంతా ప్రభుత్వ పరంగా డెవలప్ చేస్తాము. ప్రభుత్వ పరంగా డెవలప్ చేస్తామంటే మనం చూసినాం ఏడేండ్లుగా ఎట్లా నాకేసిండ్రు కేటీఆర్ కేసీఆర్, ఒక్కడు అరెస్ట్ అవుతున్నాడు. అంటే ఎంత నెక్ నెక్సెస్ ఉంది చూడండి. ఇట్లా congress వాళ్ళు రెడీగా ఉన్నారు. ఆ ఫార్మాసిటీ రద్దు కాగానే ఎట్లన్నా అది వేరే ప్రాజెక్ట్ కోసం చేసే ల్యాండే, సో మనం తీసుకుని దాన్ని future city చేద్దామని ఇమ్మీడియట్గా future city అనౌన్స్ చేసారు. మనం ఈ ప్యాటర్న్స్ చూసి గుర్తుపట్టేసేయాలి. ఎక్కువ పెద్ద టెక్నాలజీ ఏం లేదు ఇక్కడ, సింపుల్ లాజిక్. ఇది కాదు, ఇది పోదు, మనకు క్లియర్గా అర్థమవుతుంది. నిధుల లేమి, బాగా నిధులున్న ప్రభుత్వానికే ఈ పెద్ద పెద్ద ప్రాజెక్ట్ చేపట్టాలంటే మూత్రం పడుతుంది. ఎందుకు వేస్ట్. కానీ టోల్ పెడితే టోల్ మీద దాని వ్యతిరేకత వేరే. ఇవన్నీ వ్యతిరేకత చేసే బదులు ఆ రోడే వద్దు అనుకుంటుంది ప్రభుత్వం. కానీ మీ సన్నాసులు చూడండి, పైసలు లేవు, సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులతో కట్టాలి, కానీ వీళ్ళ అలైన్మెంట్ కావాలి, వాడు అలైన్మెంట్. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్లో వాళ్ళు అనుకుంటారు ఈ అలైన్మెంట్లో తీసుకుంటే మనకు డబ్బులు వస్తాయి. స్టేట్ గవర్నమెంట్ ఏం చేస్తే డబ్బులు లేవు కానీ మన అలైన్మెంట్లో తీసుకుంటే మనకు డబ్బులు వస్తాయి అనుకుంటారు. నేనేమంటా, ఇద్దరు ఒక టేబుల్ మీద కూర్చొని పంచుకోండి. ఆ పంచుకొని కూడా చేతనైతలేదు.
పంచుకొని ఆర్ఆర్ఆర్ కట్టండి రా అంటే కూడా చేతనైతలేదు. అంటే అంత విభేదాలు ఉన్నాయి. అంటే ఇది ఎవరి కోసం కడుతున్నారు? ప్రజలు స్పందిస్తున్నారు. ఇప్పుడు కూడా ట్రిపుల్ ఆర్ పై తీసుకుంటే ఓఆర్ఆర్ మిస్ అయిన వాళ్ళు ట్రిపుల్ ఆర్ పై తీసుకోవాలంట. అరే ఓఆర్ఆర్ ఎక్కడ ఉంది, ట్రిపుల్ ఆర్ ఎక్కడ ఉందిరా? సిగ్గు చరాలు అన్నం తిన్న వాళ్ళు అయితే అట్లా అన్నారు. ఎక్కడుందిరా? కల్వకుర్తిలో తీసుకుపోయి ఆర్ఆర్ఆర్ ఏందిరా, ఆమన్గల్ ఆర్ఆర్ఆర్ ఏందిరా? డిస్టెన్స్ తక్కువ ఉందారా మీకు? సిగ్గు శరాలు లేరా మీకు? పదివేల గజాలు తీసుకొని ఏం చేస్తాడు? కడతాల్లోనే ఏం చేయడానికి లేదు. ఆమన్గల్ల కల్వకుర్తిలో ఏం చేస్తారా? హెచ్ఎంఆర్ రీజన్ ఇప్పుడు చూడండి, వాడిని వాడిని కాళ్ళ మీద వాడే గొడ్డలు కట్టుకున్నాడు. హెచ్ఎంఆర్ రీజన్ అంట. హెచ్ఎంఆర్ రీజన్ అంటే ఏంద్రా? కల్వకుర్తి దాకా హెచ్ఎంఆర్ రీజన్. ఆమన్గల్, కల్వకుర్తి మొత్తం మాలు మొత్తం హెచ్ఎంఆర్ రీజన్. హెచ్ఎంఆర్ అంటే అర్థాలు తెలుసా మీకు? తెలియదు. ఎవడో చెప్పిండు గురుగాం గిర్గాం అక్కడ ఎన్సీఆర్ లాగా మనం కూడా హెచ్ఎంఆర్ అని పెడదాం, ఆటోమేటిక్ భూముల ధరలు పెరుగుతాయి. కాలిస్తే కేసీఆర్ని రిటైర్డ్ కేసీఆర్కి మైక్ ఇచ్చినే చెప్తాడు, రెండు కోట్లకు తక్కువ లేదు ఎకరా అని చెప్పేసి. వానికి నీ పైసలు ఇస్తే అయిపోయి మళ్ళీ పోయి ఫామ్ హౌస్లో వండుతాడు. మీరు మీరు చూడండి, నేను కన్సిస్టెంట్గా చెప్తున్నాను, ఆర్ఆర్ఆర్ కాదు త్రీ ఇయర్స్. ఇప్పుడు టెండర్ల ప్రక్రియనే సరిగ్గా లేదు. వేల కోట్ల రూపాయలు కదా కొట్లాట నడుస్తుంది టెండర్లు. ప్లానే అప్రూవ్ కానప్పుడు, అలైన్మెంటే అప్రూవ్ కానప్పుడు ఒక టెండర్ ప్రక్రియ వీళ్ళు చేంజ్ చేస్తారు. నార్త్ సిక్స్ లైన్ అయితే ఇప్పుడు సౌత్ కూడా సిక్స్ లైన్ కావాల్సిందే. ఫోర్ లైన్ సిక్స్ లైన్ ఉండదు. సిక్స్ లైన్ అంటే టోటల్ రింగ్ సిక్స్ లైన్ ఉంటుంది. ఇదే ఒక కొట్లాట. ఇప్పుడు ఎవడు ముందు తింటాడు, ఎవడు తర్వాత తినాలి అనేది ప్రశ్న. ఈ ప్రశ్న ఇంకా మూడేళ్ల వరకు అది కొనసాగుతూనే ఉంటుంది. ఇప్పుడు ఎవడైనా టెండర్ పిలిచినా టెండర్ రద్దు అవుతాయి ఇంకోసారి. దాంట్లో ఘోటాలా ఉంటుంది, దాంట్లో ఏదో మతలబు ఉందని ఆ టెండర్లు రద్దు చేస్తారు. అంటే చేసి మూడేళ్ల దాకా ఈ ఆర్ఆర్ఆర్ అసలు ఊసే ఎత్తు. ఆర్ఆర్ఆర్ ఊసలేనప్పుడు future city ఊసే ఎట్లా వస్తుంది? శ్రీశైలం డెడ్ ఎండ్ ఒకటి గుర్తుపెట్టుకోండి, శ్రీశైలం డెడ్ ఎండ్. ఆ డెడ్ ఎండ్ని ఇప్పుడు కనెక్ట్ చేయడానికి కర్నూలు నంద్యాల దగ్గర తీయడానికి ఓ రోడ్ వేస్తున్నారు. అయినా డెడ్ ఎండ్ అది. అంత భయంకరమైన డిమాండ్ ఉన్న హైవే కాదు అది. అక్కడ ఏం చేస్తుండ్రు, future city అని ఒక ప్లాన్ చేస్తుంది. నేను ఎంత స్పష్టంగా ఉన్నా, లాజిక్ ఇచ్చిన, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా పోనీ చీప్గానే ఇస్తున్నారా? అదేం లేదు. పదిహేను వేలు ముప్పై వేలు పై మాటే. ఎందుకు పై మాట ఎందుకు? తుక్కు కూడా మొత్తం ఇప్పుడు విల్లా ఏరియా అట. తుక్కు కూడా విల్లా ఏరియా ఎందుకు? ఏముంది అక్కడ విల్లా కట్టడానికి? ఎయిర్పోర్ట్కి దగ్గర అట. ఎయిర్పోర్ట్కి కొన్ని యుగాల నుంచి అది దగ్గరనే ఉంది. తుక్కు కూడా సంకల పెట్టుకొని ఇన్నాడు ఏమైంది? తుక్కు కూడా తుక్కు కూడా లాగానే ఉంది, శంషాబాద్ శంషాబాద్ లాగానే ఉంది. మరి ఇక్కడ సడన్గా విల్లా ప్రాజెక్ట్స్ ఎందుకు, కోటీశ్వర్లు ఎందుకు వచ్చి ఉంటారు? ఎందుకంటే ఎయిర్పోర్ట్కి దగ్గరట. అది మొన్న మొన్న తెలుసుకున్నారు. మొన్నటి పోతుంటే తుక్కు కూడా లేదు అక్కడ, ఏదో దూరం ఉంది, వంద కిలోమీటర్ దూరం ఉంది తుక్కు కూడా. మొన్న ఇట్లా పోయిండట రేవంత్ రెడ్డి వాడు, ఇట్లా పోతుంటే అరే ఇక్కడనే ఉంది కదరా తుక్కు కూడా, ఎందుకు డెవలప్ కాలేదు అన్నాడు. అరే వంద కిలోమీటర్ దూరం లేదా సార్, ఆరు కిలోమీటర్ దూరం ఉందా? అయితే ఇప్పుడు విల్లలు కడదాం, కోటీశ్వర్లు అంతా పరేషాన్ అయ్యారు. వంద కిలోమీటర్ దూరం ఉన్న తుక్కు కూడా సడన్గా sixty six to eight kilometres ఎట్లా దూరం అయిపోయింది అని ఇంకా విల్లలు కట్టడం స్టార్ట్ చేశారు. విల్లలు కూడా ఎటువంటి విల్లాలు? వంద గజాల విల్లా, నూట యాభై గజాల విల్లా. ఏం విల్లాలు రావి? విల్లా దేన్ని అంటారా? జీ ప్లస్ వన్ కడితే విల్లా అన్నారా అది? థా గాడిద కొడుకులు, నిజంగా చెప్తున్నా కదా. ఇంకా మొత్తం విల్లాలే అట ఇక. అంటే అంత ఫ్రీ ల్యాండ్ ఉంది అక్కడ అని అర్థం. దయచేసి అందరూ ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూడండి. ట్రిపుల్ ఆర్ రాదు, ఇది clear. North region triple R రాకపోతే సౌత్ ఎప్పుడు వస్తుంది? నార్త్ వచ్చినాక మూడు నాలుగేళ్లకు సౌత్ డెవలప్ అవుతుంది. ఇప్పుడు నార్త్ ఏ మూడేళ్ళైనాక డెవలప్ అవుతుంటే సౌత్ కావడానికి పదేళ్ళు కావాలి. అప్పటి వరకు వీళ్ళు ప్లాట్లు ఎవరిని ఫూల్ చేస్తుండ్రు? వెస్ట్ హైదరాబాద్ని భయపెట్టి ఇప్పుడు శ్రీశైలం హైవే అమ్మేస్తున్నారు. రేపు కాబోయే గచ్చిబౌలినా, రేపు కాబోయే మూత్రశాలనా, కొద్ది కొండగుట్ట అక్కడ అడ్డం వచ్చిందంటే రేపటి బంజారా హిల్స్. అప్పుడు కూడా బంజారా హిల్స్ జూబ్లీ హిల్స్ అన్ని రాళ్ళు రప్పాలు ఉండే, ఎవడు కొనలేదు. ఇప్పుడు చూడండి గజం మూడు లక్షలు అంటాడు. అక్కడ జరిగింది ప్యారలల్గా ఇక్కడ జరగదు. అవేం జిరాక్స్ మిషన్ కాదు. బంజారా జూబ్లీహిల్స్లో ఫోటో కాపీ మిషన్ వేస్తే వచ్చి శ్రీశైలంలో బంజారా జూబ్లీహిల్స్ అవుతుందా? చదువుకున్న ప్రపంచంలో చెప్తున్నా కదా, అవి ఎట్లా పాస్ అయి ఉంటారో ఏమో. ఆ కాలేజీలో దండము, ఆ సర్టిఫికేట్ సంపాదించిన వాళ్ళకి దండము.
మళ్ళీ అదే లాజిక్, మళ్ళీ అదే మొండి పట్టు, మళ్ళీ ట్రిపుల్ ఆర్ ఓఆర్ఆర్ మిస్ అయిన వాళ్ళంతా ఆర్ఆర్ఆర్లో మిస్ కాకండి. మిస్ కాని ప్రైజెస్ ఏమున్నాయా? రెండు వేల గజం పదిహేను వందల గజం అమ్ముతున్నాం, పదివేలకు అమ్ముతున్నాం. పదివేలు అంటే పదిహేను వేలైనా పదిహేను ఏళ్ళైనా వచ్చే రేట్ అది. అప్పటివరకు ఏం చేయాలి? చెకప్ అయితే ఇప్పుడైనా మేల్కోండి. ఎవడి మాట వినకండి. future city డెవలప్ అనే కాన్సెప్ట్ డెవలప్ కావడానికి ఇరవై ఐదు ఎనిమిది టైం ఉంది, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ టైం ఉంది. ట్రిపుల్ ఆర్ కంప్లీట్ అయ్యి ఇనాగ్రేషన్ చేయాలంటే పదేళ్ళు కావాలి. మంచిగా ఆరాంగా కూల్గా ఉండండి. వాడు కసితో ట్రిపుల్ ఆర్ కట్టినా కూడా దాని మీద ఓడిపోడు. డ్రైవర్లు మూత్రము, టీ, కాఫీ దీనిలోకే పనికి వస్తుంది. టోల్ బూత్ పెడితే వాడు గంట ఆగితే ఒక వెహికల్ వస్తుంది. ఎవడన్నా టోల్ కాంట్రాక్ట్ తీసుకున్నాడంటే వాడు అంతే ఇక అవుట్. దయచేసి ఇవన్నీ మీరు గమనించి అసలు ఇటువంటి ముదనష్టపు వీడియోస్ వేస్తుంటే వాళ్ళ కింద కామెంట్ రాయండి, ఒరే నువ్వు చూస్తా లేవరా, మొత్తం క్యాన్సిల్ అయిపోయినాయి, టెండర్ల ప్రక్రియనే లేదు, triple R by triple R by triple R by triple ఏం ట్రిపుల్ ఆర్ అది, ఓఆర్ఆర్ఐ దిక్కులేదు. నేను చూపిస్తారండి, ఒక కార్ తీసుకురండి, నేను కూర్చుంటాను ఇక్కడ నా పెట్రోల్ దండగా మొత్తం తిప్పుతా, మీరే చూడండి కండ్లే కండ్ల నుంచి ఇట్లుంది పరిస్థితి. ఓఆర్ఆర్ ఓఆర్ఆర్ పరిస్థితి ఎట్లుంటే ఆర్ఆర్ఆర్ డెవలప్ అవుతున్నదంటే లాజిక్ ఏముంది? పోనీ అదే ముదనష్టపు రోడ్డు అంటే వీడు దాని చుట్టూ రైలు రోడ్ వేస్తాడట, రైల్ ట్రాక్, దాంతో ఆర్థిక సామాజికంగా డెవలప్ అవుతాడట వీడు ఒకడు. డైరెక్ట్ ఎర్రగడ్డ గ్యాంగ్లు ఇవన్నీ. ఆ ఎర్రగడ్డ గ్యాంగ్లు వచ్చి మిమ్మల్ని ఎర్రి చేస్తూ ఎర్రి పప్పాలు చేస్తున్నాయంటేనే ఆశ్చర్యం నాకు. అవే ఎర్రగ ఎర్రగడ్డ గ్యాంగ్లు ఎర్రగడ్డ నుంచి వచ్చి సొసైటీని ఎర్రి పప్పాలు చేస్తున్నట్టే మనమెంత ఎర్రగా. నాకు నవ్వు తప్ప ఏం రాదు అసలు. ఏంది జనాలు, ఏంది అది ఏంది? నిన్ననే కార్లో కూర్చున్నా అని చెప్పిండు, ఇంకా ట్రిపుల్ ఆర్ వచ్చేటట్లేదని. ట్రిపుల్ ఆర్ రాదు కానీ future city డెవలప్ అవుతాట. అరే నేను క్లియర్గా చెప్పిన అవి కాని పని రా. అవి నిధులు లేని రాష్ట్రానికి అంతంత పెద్ద పెద్ద మెగా ప్రాజెక్ట్స్ ఎందుకు? ఇండస్ట్రియల్ ల్యాండ్కి అలొకేట్ చేస్తే ఇండస్ట్రీస్ వస్తాయి, ఎంప్లాయ్మెంట్ వస్తుంది. చూడండి అంటే ఒక స్కిల్ యూనివర్సిటీ అట మూడు వందల ముప్పై ఫీట్ల రోడ్ అక్కడ అడ్డంగా వేసి, ఏంద్రా ఇది? ఏ డెవలప్మెంట్ మోడల్ రా ఇది? మీరందరూ ఇటువంటి ట్రాప్లో పడకుండా సేఫ్గా ఈ మూడేండ్లు ఉంటారని ఆశిస్తూ నమస్కారం.